హైదరాబాద్ను పెంచి పెద్ద చేసిన ఆంధ్రుల కల నేటితో తీరిపోయింది. అనూహ్యంగా జరిగిన రాష్ట్ర విభజన ఆంధ్రుల జీవితాల్లో మాయని మచ్చ. రాజకీయ ప్రయోజనాల కోసం క్షేత్రస్థాయిలో పరిశీలించకుండా విభజన చేసిన congress ప్రతిఫలం అనుభవిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కంచుకోటగా ఉన్న congress నామరూపాలు లేకుండా పోయింది. congress అన్న పదానికి పాతర వేశారు. ప్రత్యేక తెలంగాణ ఇవ్వడంతో congress అధికారం వస్తుందని ఊహించినా అక్కడ కూడా congress చావు దెబ్బ తగిలింది. తెలంగాణ ఇచ్చే వరకు సోనియా దేవత అన్న కేసీఆర్ తర్వాత దెయ్యం అన్నట్లు వ్యవహరించి తెలంగాణను తన గుప్పిట పెట్టుకున్నాడు. తన వలనే తెలంగాణ వచ్చింది, నేనే రాజుని, సర్వాధికారాలు నావే, నేనున్నంత వరకు తెలంగాణను పాలించేది నేనే, ఆ తర్వాత నా కుటుంబం. ఇలా కలలు కన్న కేసీఆర్కు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు చుక్కలు చూపించారు. పది సంవత్సరాల పాలనలో జరిగిన అవినీతి అక్రమాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. నేనే రాజుని అనుకున్న కేసీఆర్ జైలుకు వెళ్ళక తప్పదంటున్నారు రాజకీయ మేధావులు. ఇదిలా ఉంటే విభజన నేపథ్యంలో ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాల పాటు హైదరాబాద్ను ఏపీ వాడుకోవచ్చు. ఈ పది సంవత్సరాల్లో ఏపీలో రాజధాని నిర్మాణం జరిగిన తర్వాత హైదరాబాద్ను తెలంగాణకు అప్పగించి రావటం అనేది విభజన చట్టంలో ప్రధాన అంశం. విభజన చట్టంలో ఇచ్చిన హామీలు ఏవీ నెరవేరలేదు. కేంద్రం కూడా అన్యాయం చేసింది. ప్రత్యేక హోదా విషయాన్ని మరచింది. విభజన తర్వాత tdp కి పట్టం కట్టారు. రాజధానిగా అమరావతిని ప్రకటించి మోదీతో శంకుస్థాపన చేయించారు. ఆర్థికంగా సహాయం చేస్తామన్న మోదీ కాస్తంత మట్టి, చెంబుడు నీళ్లు తప్ప రాజధానికి ఇచ్చిందేమీ లేదు. అయినా చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల పాలనలో రాజధాని అమరావతికి రూపురేఖలు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో ఒక్క ఛాన్స్ అంటూ ycp అధినేత జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో అనేక హామీలిస్తూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల బరిలో దిగాడు. యువకుడు ఏదో చేస్తానంటున్నాడు అని ఏపీ ప్రజలు jagan పట్టం కట్టారు. jagan అడిగిన ఒక్క ఛాన్స్ ఏపీ ప్రజల అభివృద్ధికి కాదు, తన స్వప్రయోజనాలు, విపక్షాలపై కక్ష సాధింపునకు అని ఒక్క సంవత్సర కాలంలోనే ఏపీ ప్రజలు తెలుసుకున్నారు. దీంతో రాజధాని, పోలవరం ఎక్కడివి అక్కడే ఉన్నాయి. అంతేకాదు, తెలంగాణ నుంచి మనకు రావాల్సిన ఆస్తుల పంపకాలు, రెండు రాష్ట్రాల మధ్య ఉన్న నీటి వివాదం తేలలేదు. పరోక్షంగా తెలంగాణ ముఖ్యమంత్రితో jagan కుమ్మక్కైనట్లు తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. చివరకు విభజన జరిగి పది సంవత్సరాలు నేటితో పూర్తయిపోయింది. మన కలల రాజధాని హైదరాబాద్తో సంబంధాలు తెగిపోయాయి. మనం వెళ్లాలంటే చుట్టం చూపే. అధికారం పూర్తిగా కోల్పోయాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగాయి. ఫలితాలు మరో ఇరవై నాలుగు గంటల్లో వెలువడనున్నాయి.
ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఎన్డీఏ కూటమికే అధికారం ఇచ్చాయి. మరి ప్రజలు బ్యాలెట్ తీర్పు ఏ విధంగా ఉంటుందో చూడాలి. దానిని బట్టే మన రాష్ట్ర భవిష్యత్, ప్రజల జీవనం ఆధారపడి ఉంటుంది. మొత్తంగా రెండు తెలుగు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్తో బంధం ముగిసింది. ఇక హైదరాబాద్ పూర్తిగా తెలంగాణకే సొంతం కానుంది. ఇప్పటికే హైదరాబాద్లో ఏపీకి కేటాయించిన ఆస్తులన్నిటినీ తెలంగాణకు అప్పగించారు. కానీ ఇప్పటికీ విభజన సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయి. కానీ ఏపీ మాత్రం రెండు వేల పదిహేనులోనే అమరావతిని రాజధానిగా ప్రకటించుకుంది. ప్రస్తుతం రాజధాని లేని రాష్ట్రంగా ఏపీ మిగిలిపోయింది. మరో పదేళ్లు హైదరాబాదే ఉమ్మడి రాజధానిగా ఉండాలని రాష్ట్ర ప్రజలు కోరుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.